ఓకేనా? ముందుగా ఎలక్ట్రానిక్, ప్రింట్ అండ్ మీడియా సోదరులకు ధన్యవాదాలు. నా పేరు షేక్ నాగుల్ మీరా, ఖమ్మం జిల్లా విఆర్ఓల జేఏసీ చైర్మన్. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా జేఏసీ ఆధ్వర్యంలో అత్యవసర సమ అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంకు రాష్ట్ర జిల్లా జేఏసీ చైర్మన్ గుంటిపాటి గుంటిపల్లి శ్రీనివాస్ గారు, అలాగే ట్రెస్సా అధ్యక్షులు సునీల్ రెడ్డి గారు, నాలుగో తరగతి ఉద్యోగుల జిల్లా అధ్యక్షులు బిక్కు గారు, వారి మిత్ర బృందం వచ్చి మాకు పద్ధతి తెలియజేయడం జరిగింది. ఈరోజు మీ సమావేశం పెట్టుకోవడానికి ముఖ్య ఉద్దేశం, గత రాష్ట్ర ప్రభుత్వం విఆర్ఓ వ్యవస్థను రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో ఒక జీవో ఇచ్చి, వన్ ట్వంటీ వన్ జీవో ఇచ్చి వివిధ శాఖల్లో పంపించడం జరిగింది. ఆ పంపించిన శాఖలలో సరైన పోస్టాల్లో కూర్చోబెట్టకుండా ఎగ్నెస్ట్ పోస్టాల్లో సీనియర్ అసిస్టెంట్ ఉంటే సీనియర్ అసిస్టెంట్, డీటీ ఉంటే డీటీ, సూపరింటెండెంట్ ఉంటే superintendent, record assistant, keeper, driver, వివిధ రకాల పోస్టాల్లో కూర్చోబెట్టి ఒక ఉద్యోగికి ఉన్నటువంటి అర్హత లేని విధంగా ఆ డిపార్ట్మెంట్లో కూర్చోవడానికి కుర్చీ లేకుండా కూడా ఉద్యోగం చేసే పరిస్థితి తీసుకురావడం జరిగింది. ఆ క్రమంలో ఇంతలో ఎలక్షన్లు రావడం, ప్రభుత్వం మారడం, ఈ ప్రభుత్వంలో మా యొక్క బాధల్ని చెప్పుకోవడం జరిగింది, విన్నవించుకోవడం జరిగింది. వారు మా సమస్యలని ఖచ్చితంగా పరిష్కరిస్తామని చెప్పేసి ఎలక్షన్ల మేనిఫెస్టోలో పెట్టడం, మీరు రాగానే రెవెన్యూ వ్యవస్థలోకి వీఆర్ఓ తీసుకొస్తామని చెప్పడం జరిగింది. ఆ క్రమంలో ఫార్టీ వన్ జీవో రిలీజ్ చేయటం, ధరణిని తీసేసి భూభారతి పేరుతోటి ఈరోజు ఫార్టీ వన్ జీవో ద్వారా పదివేల తొమ్మిది వందల నలభై మూడు పోస్టులు క్రియేట్ చేసి కొత్తగా తీసుకోవడం జరుగుతుంది. ఈ క్రమంలో చేసినటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన రెవెన్యూ శాఖ మంత్రులు మన ఖమ్మం ముద్దుబిడ్డ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన మంత్రివర్యులు, ఇంకో మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మేము చాలా సంతోషపడ్డాం. మన ప్రజా ప్రభుత్వం వచ్చింది, ఖచ్చితంగా ప్రజలతో పాటు రెవెన్యూ ఉద్యోగులుగా మన సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి అని చెప్పేసి ఈ నా నలభై ఒకటవ నెంబర్ జీవోని చూసి చాలా సంతోషపడ్డాం. ఈ సంతోషం పూర్తిగా అని కాకముందే ఉగాది రోజు వన్ ట్వంటీ నైన్ జీవో ఒకటి ఇచ్చారు. ఆ జీవో ఏంటా అని చూసుకుంటే గతంలో చేసినటువంటి విఆర్ఓలలో ఇంటర్మీడియట్ నుంచి పైన డిగ్రీ ఉండని ఏమన్నా ఉండనివ్వండి, ఐదు సంవత్సరాలు రెవెన్యూలో పనిచేసి ఉండాలి సర్వీసు, విఆర్ఓ కానీ విఆర్ఏ కానీ అని చెప్పేసి సర్క్యులర్ ఇవ్వటం, ఇచ్చిన వారిని తీసుకుంటాము, అది కూడా ఒక టెస్ట్ పెట్టి తీసుకుంటామని చెప్పేసి ఆ జీవోలో ఉన్నది. గతంలో రెవెన్యూలో చేసి పద్దెనిమిది, పదహారు, పన్నెండు, ఇరవై నాలుగు సంవత్సరాల అనుభవం ఉండి ఈరోజు జీరో సర్వీస్ మీద ఉద్యోగులుగా మీరు రావాలి ఈ జీవో ప్రకారం చెప్పడం చాలా బాధాకరం. ఇన్ని సంవత్సరాలు పనిచేసి మీరు రెవెన్యూలకు రావాలంటే ఈ జీవో ప్రకారం వన్ ట్వంటీ నైన్ జీవో ప్రకారం సర్వీస్ జీరో అవుతుంది అని చెప్పేసి ఆ జీవో చెప్తుంది. ఆ జీవో వెనక ఆంతర్యం ఏమిటో అర్థం కావట్లేదు. మేము ఉద్యోగులమే, ఉద్యోగులుగా ప్రభుత్వంలో తీసుకోవడానికి గతంలో నైన్టీన్ ఎయిటీ త్రీ ఎయిటీ ఫోర్లో ఎన్టీ రామారావు గారు తీసేసినప్పుడు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ మరి చెన్నారెడ్డి గారు వచ్చి ఎటువంటి ఆంక్షలు లేకుండా విఆర్ఓలను తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత టీడీపీ గవర్నమెంట్లో మళ్ళీ చంద్రబాబు గారు పంచాయతీరాజ్లోకి షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల ఏడులో గౌరవ స్వర్గీయులు రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక ఎటువంటి ఆంక్షలు లేకుండా రెవెన్యూలోకి తీసుకోవడం జరిగింది. ఈ క్రమంలో గత పాలకులు టిఆర్ఎస్ ప్రభుత్వం నడిచిన నడవడి కోలుకొని దెబ్బ కొట్టి ఉద్యోగులుగా మాకున్నటువంటి మనోభావాలపైన దెబ్బ కొట్టి ఈరోజు సమాజంలో తిరగకుండా అవమానాల పాలు చేసి వ్యవస్థల నుంచి పంపిస్తే ఇది ప్రజాప్రభుత్వం వచ్చింది, మాకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని మేము సంతోషపడ్డాం. ఇప్పటికీ మాకు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా మా పక్షాన ఉంటారు, మాకు న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను. వారు ఖచ్చితంగా న్యాయం చేస్తారు. వారు మాట ఇచ్చిన ప్రకారం రెవెన్యూలోకి తీసుకురావడానికి జీవోలు ఇచ్చారు. ఈ జీవోల వెనుక ఎవరు హస్తం ఉంది, ఎవరు తప్పుడుగా గైడ్ చేశారో తెలియదు. ఖచ్చితంగా వారి దృష్టికి తీసుకెళ్తాం. మా సమస్య పరిష్కారం చేయాలి, ఆ జీవోలో సవరణ చేయాలి, ఖచ్చితంగా మా సర్వీస్ మాకు ఇవ్వాలి. టెన్త్ క్లాస్ చదువుకున్న విఆర్ఓలు కూడా ఒక్కొక్కళ్ళు ఇరవై నాలుగు సంవత్సరాల అనుభవం ఉన్నవారు ఉన్నారు. వారు అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా రెవెన్యూలోకి తీసుకోవాలని కోరుతున్నాం. వాళ్ళు ఒక్కొక్కళ్ళు చాలా బాధపడుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు విఏఓగా పనిచేసి, వాళ్ళ తల్లిదండ్రులు పటవారీగా పనిచేసి వాళ్ళ వారసులకు ఉద్యోగాలు వచ్చి వాళ్ళు కూడా దగ్గర దగ్గర ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి రెవెన్యూ శాఖలో పనిచేస్తున్నారు. వారు ఈ రోజు మీరు రెవెన్యూలోకి రావట్లేదు ఈ జీవో ప్రకారం చెప్తే మనోవేదన గురై ఈ రెండు మూడు రోజుల్లో ముగ్గురు నుంచి నలుగురు సోదరులు కోల్పోవడం జరిగింది. దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గారిని, రేవంత్ రెడ్డి గారిని, అలాగే మన ఫైనాన్స్ మినిస్టరు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి, అలాగే రెవెన్యూ శాఖ మాత్యులు మన ఖమ్మం బాధలు ప్రతి ఒక్కరి బాధల్ని దగ్గరుండి చూసి మీకు నేను మనోధైర్యాన్ని ఇస్తానని చెప్పేసి గతంలో చాలాసార్లు మా బాధలను చెప్పుకుంటే చెప్పినటువంటి గౌరవ రెవెన్యూ మంత్రి గారు ఖచ్చితంగా ఈ సమస్యల పరిష్కారం చూపుతారని, మాకు న్యాయం చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అలాగే చనిపోయిన విఆర్ఓ సోదరులకి ఉద్యోగాలు కల్పించలేదు. జీవో వచ్చిన తర్వాత కూడా చాలా చోట్ల ఇబ్బందులు పెడుతున్నారు. ఖచ్చితంగా వాళ్ళ సోదరులకు కూడా రెవెన్యూలను ఇవ్వాలని కోరుతున్నాం. విఆర్ఏలు విఆర్ఓల సోదరులు సిక్స్టీ వన్ నిండిన విఆర్ఏల వారసులకు కూడా జీవో ఇచ్చారు, కానీ వారిని కూడా ఉద్యోగాలు కల్పించలేదు. వారికి కూడా ప్రభుత్వం రెవెన్యూలో కానీ వేరే డిపార్ట్మెంట్లో కానీ ఖచ్చితంగా వాళ్ళని కూడా అవకాశం కల్పించాలని కోరుతున్నాం. ఈ యొక్క సమస్యలు ప్రభుత్వం ఆలోచించి మాకు న్యాయం చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ నేను ముగిస్తున్నాను. Thank you.
Main important
జీసీసీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు గురుకులంలో, సొసైటీలలో చాలా రకాల, అంటే అది చేయడానికి ప్రభుత్వ ఉద్యోగం అయినప్పటికీ అందులో జీరో వన్ జీరో అవకాశం ఉంది. గతంలో మీ అందరం జీరో వన్ జీరో శాలరీలు తీసుకొని ఉన్నవారు. ఖచ్చితంగా అందరికీ తీసుకుంటే ఎటువంటి ఆంక్షలు లేకుండా వన్ ట్వంటీ నైన్ జీవోని సవరణ చేసి రెవెన్యూలోకి తీసుకోవాలి. లేని పక్షంలో సొసైటీలలో పనిచేస్తున్న వారందరినీ జీరో వన్ జీరో ఉన్న శాఖలో కన్నా బదిలీ చేయాలి, లేదా జీరో వన్ జీరో నన్న వాళ్ళకి శాలరీలు ఇప్పించేలాగా చూడాలని కూడా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
salaries
జీసీసీలో చేసే వారికి దగ్గర దగ్గర రెండున్నర సంవత్సరాలు, అంటే మాకు ఈ వ్యవస్థలో నుంచి బయట రెవెన్యూ నుంచి బయటికి పంపించిన రోజు నుంచి ఈ రోజు వరకు ఒక పదిహేను మంది ఉన్నారు. పదహారు మందిలో ముగ్గురు చనిపోయారు, ఇంకా పదమూడు మంది ఉన్నారు. వాళ్ళకు కూడా ఇప్పటివరకు జీతాలే వచ్చినా కానీ అరాకొర ఇద్దరు ముగ్గురికి వస్తున్నాయి. వాళ్ళకి కూడా మూడు నెలలకు ఒకసారి ఏదో భిక్ష ఇస్తున్నట్టు వాళ్ళకి ఆ పర్సంటేజీలో ఇన్కమ్ ఏదైతే పర్సంటేజ్ ప్రకారం వాళ్ళు సేల్ చేస్తారో ఆ సేల్లో వచ్చినటువంటి ఫార్టీ పర్సెంట్ శాలరీ రూపంలో ఇస్తున్నారు. ఇది బాధాకరం, చాలా బాధాకరం. వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి రెవెన్యూలో చేస్తూ ఫస్ట్ తారీఖు అందరితో పాటు జీతం తీసుకున్న వాళ్ళని ఈ రోజు జీసీసీలో కూర్చోబెట్టి, అది ఉద్యోగమే కాదు, యాక్చువల్గా ప్రభుత్వ ఉద్యోగి జూనియర్ అసిస్టెంట్ కూర్చోబెట్టే పోస్టే కాదు, అందులో కూర్చోబెట్టి వాళ్ళకి ఈరోజు శాలరీలు ఇవ్వకుండా ఆ కుటుంబాల రోడ్డున పడేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గత ప్రభుత్వం చేసిన తప్పు ఈ ప్రభుత్వంలో జరగకూడదని, ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకుంటుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలిపి ముగిస్తున్నాను.
ఆప్షన్స్ కోసం డెడ్ లైన్ ఇచ్చారు. దాని గురించి ఒకసారి మాట్లాడండి. ఒకసారి వారితో కూడా ఒకసారి మాట్లాడండి.
ఏదైతే one twenty one nine one twenty nine జీవోలో ఇస్తూ ఒక టైం పెట్టారు, మీరు ఆ డిపార్ట్మెంట్లోకి ఈ అన్ని షరతులు ఒప్పుకుంటే పదహారవ తారీఖు వరకు డెడ్ లైన్ పెట్టారు. ఆన్లైన్లో గూగుల్ ఫామ్లో ఆప్షన్లో నింపి జిల్లా కలెక్టరేట్లో ఫామ్ ఇవ్వాలి అని. నేను దయచేసి ప్రభుత్వాన్ని కోరుతున్నా, అయ్యా ఈ ఆంక్షలు పెట్టకండి, మాకు టైం ఇవ్వండి, ఈ జీవోని సవరణ చేయండి, చేసేసి తీసుకోండి. అంతేలేని పదహారో తారీఖు ఇరవై తారీఖు అని డెడ్ లైన్లు పెట్టి టెన్షన్లు పెట్టి ఉద్యోగులని ఇబ్బందులు పెట్టకండి. ఉద్యోగులను ఇబ్బంది పెట్టే ప్రభుత్వం అయితే కాదు. ఖచ్చితంగా ఉద్యోగుల పక్షాన ఈ ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంటుందనేది గతం నుంచి చూసుకుంటూ వస్తున్నాం. మళ్ళీ ఆ పరిస్థితి రాకూడదా చూడాలని కోరుతున్నాను. ఈ ఆంక్షలు లేకుండా అవసరమైతే క్యాబినెట్ సబ్ కమిటీ మళ్ళీ కూర్చుంటాను అంటున్నారు. మా రాష్ట్ర నాయకత్వం ఆల్రెడీ కలిసింది, మళ్ళీ కలుస్తాం. గౌరవ మంత్రి గారిని, అలాగే ఉప ముఖ్యమంత్రి గారిని, సీఎం గారిని కలవడానికి కూడా మా రా జిల్లా జేఏసీ, రాష్ట్ర జేఏసీ ప్రయత్నాలు చేస్తుంది. ఈ రోజు కూడా ఇద్దరు మినిస్టర్లను కలిశారు. ఖచ్చితంగా మీరు మా బాధలను అర్థం చేసుకొని వన్ ట్వంటీ నైన్ జీవోని సవరణ చేసి ఎటువంటి ఆంక్షలు లేకుండా, ఎటువంటి షరతులు లేకుండా, ఈ టైం బాండ్ పెట్టకుండా విఆర్ఓలందరినీ రెవెన్యూ శాఖలోకి తీసుకోవాలని, మా కుటుంబాలని రోడ్డున పడకుండా, గతంలో చేసిన ప్రభుత్వం చేసిన తప్పులు ఈ ప్రభుత్వంలో జరగకుండా మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని, రెవెన్యూ శాఖ మంత్రి గారిని, అలాగే ఉప ముఖ్యమంత్రి వారు మన భట్టి విక్రమార్క గారిని, తుమ్మల నాగేశ్వరరావు గారిని ఈ వేదిక ద్వారా కోరుకుంటాను. Thank you.